మా ఇంటికి పిల్ల వచ్చింది. మాది ఇలా చికెన్ కూర కాదే. హాయ్ అందరికీ, good morning, welcome back to మన కొత్త వీడియో. ఇవాళ మన వీడియో ఏంటిదంటే, మేమైతే ఇలా నా ఉన్న బట్టలన్నీ చదురుతున్నాం. ఎందుకంటే మేము ఇంటికి సున్నం వేయించుకునేది ఉంది, అందుకోసమే. ఇగో మా ఇల్లునైతే ఫస్ట్ మీకు చూపిస్తా, ఇగో తర్వాత దాన్ని ఎట్లా మార్చినామని అయితే చూడుండి. ఇక మా ఇల్లు చదువుడు అంటే ఫస్ట్ నా బట్టలు చదురుతేనే మా ఇల్లంతా చదిరినట్టే. గన్ను ఉన్నాయి. మా ఇల్లు అయితే ఇప్పుడు ఇట్లుంది, దీనికైతే కలర్ వేపియాలి. ఇగో ఈ ఓన్లీ ఇక్కడ మేము ఎప్పుడు కలర్ వేయించినాం అంటే మా అక్క పెళ్ళి, అంటే మా అక్క పెళ్ళి అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు మా పెద్ద బాబు చనిపోయిండు అని ఏం చేసినాం, జస్ట్ బయటనే కలర్ వేయించినాం. ఇక మళ్ళా వెనకాల బిల్డింగ్ ఉంది కదా, అంటే ఇగో ఇది ఇది ఒక్కటే, దీనికి కలర్ వేయించి పదిహేను సంవత్సరాలు అవుతుంది. అంటే ఇక మీరు అర్థం చేసుకోండి, పదిహేను సంవత్సరాల కిందట వేయించినాం అంటే ఇక మా ఇల్లుకు మళ్ళీ ఇప్పుడు ముహూర్తం వచ్చింది. ఇట్లుంది చూసిల్లు కదా మా ఇల్లు ఎట్లుందో.
ఎన్ని జతలైనాయి?
మా మమ్మీకి చూపితే నాకు అన్న తిరుగుతుంది. బట్టలన్నీ తీసేస్తాను ఇక షూటింగ్ కోసం అని అయితే గిన్ని గిన్ని బట్టలు కొన్నా, అవన్నీ తీసేయంగా ధైర్యం కూడా నత్తలేదు నాకు. అన్ని టీ షర్ట్లు ప్యాంట్లు బొచ్చడు. ఇక ఒక్క మా అక్క రమ్మంటేనే అత్తలేదు, ఇక రేపు అత్తడని ఇక ఫస్ట్ ఇక మా కైతక్కని రమ్మన్నా. గొన్నని మడత పెట్టేవురా. ఎన్ని బట్టలు ఉన్నా కూడా తీసేయంగా ధైర్యం రాదు కదా ఎవరికన్నా ఇద్దాం తీసేద్దామన్నా.
గిది
నాకైతే ఎంత ఏ అబ్బా నేను ఇది ఎట్లా వేసుకోను అని కూడా అసలు నాకు తీద్దామనే ధైర్యం వేస్తలేదు బట్టలకైతే. ఏందో ఏమో, ఆడోళ్ళకైతే ఎన్ని ఉన్నా కూడా చాలా.
అంతేగా అంతేగా.
ఇవన్నీ కొత్త, ఇంకా ట్యాగ్లు ఓపెన్ చేయండి టాప్సే మస్తు ఉన్నాయి,
ఇగో ట్యాగ్ ఓపెన్ చేయండి.
అట్లా బొచ్చాడు బొచ్చాడు ఉన్నాయి,
చూపెట్టరా కవిత.
ఇట్లాంటి చాలా ఉన్నాయి.
అట్లా ఫుల్ ఫుల్ టాప్స్ ఉన్నాయి. ఇక ఏంటంటే జస్ట్ ఇప్పుడైతే అన్ని తీస్తాను, మళ్ళీ ఒకరోజు అంతా ఇక సజ్జెక్కి అంతా తీసేసి మంచిగా కలర్ వేయించుకోవాలి. అందరు అంటారు కదా sathwika మీ ఇల్లుని మంచిగా వేసుకో మంచిగా వేసుకో అని. ఇక ఇప్పుడైతే మేము మంచిగా వేసుకుంటాం చూడుల్లి మీరే. అంటే మంచిగా అంటే అన్ని అది తీసేసి అదేం లేదు, జస్ట్ ఏమంటారంటే కలర్ వేయించుకుంటాం అంతే. కలర్ వేయించుకొని దేవునికి వేసుకుంటాం. ఏమంటారు పెద్దవారి దేవుడు అంటే తెలుసా మీకు? ఏం కనక దుర్గమ్మ, ఆ దేవునికి వేసుకుంటాం.
దుర్గమ్మ అంటే
ఇగో ఇదైతే మా ఫ్రెండ్స్ కొన్నారు ఎప్పుడు బర్త్డేకి ఒక మూడు సంవత్సరాల కిందట. ఇప్పటికైతే దీన్ని కుట్టేపించుకోలే వేసుకోలే, గుర్తుగా అట్లనే ఉంచుకుంటాను, మళ్ళీ వేసుకున్న ఖరాబ్ అవుతుంది. పెయింట్ వేద్దామంటే అసలు ఎవ్వరు దొరుకుతలేరు. దొరుకుతలేరు అంటే దొరుకుతారు కానీ మాకు రీజనబుల్ అంటే రేటు అంటే జస్ట్ మేము బాగా ఏం కాదు కదా, జస్ట్ కొంచెమే కాబట్టి మా బడ్జెట్లు అంటే ఎవ్వరు అత్తలేరు, బాగా అడుగుతారు. ఎవరన్నా ఉంటే చెప్పండి మాకు, కింద కామెంట్ చేయుల్లి. ఈ రెండు మూడు రోజులలో ఖచ్చితంగా వేయించుడే, దేవుని గుడంగా చేసుడే. మెయిల్ చేయుల్లి, నేను మెయిల్ ఐడి ఇక్కడ ఇస్తా, దానికి మెయిల్ చేసి అనుకో నేను మీకు కాంటాక్ట్ అవుతా, మీరు వచ్చారు. మా మమ్మీ అయితే అన్ని ఫస్ట్ నా బట్టల కన్నా ముందు మా అత్తమ్మకు వాళ్ళందరికీ ఫస్ట్ తీసి పెడతాను, నువ్వు ఇయ్యి వేసుకుంటలేవు అయ్యి వేసుకుంటలేవు అని.
మరి ఇవన్నీ వేసుకుంటున్నావారా నువ్వు? అందుకే
నిజం నాకే అనిపిస్తుంది, నాకు గిన్ని గిన్ని బట్టలు ఉన్నాయి కానీ ఊకే గియ్య వేసినా ఎందుకు ఎత్తన్నా అనిపిస్తుంది నాకే.
నాకేం అర్థం కావట్లేదురా.
కొన్ని కొన్ని కొనుక్కోకు, ఇవన్నీ ఎందుకు కొనుక్కున్నావు?
అన్ని ఎందుకు కొనుక్కున్నా అంటే షూటింగ్ కోసం కొనుక్కున్నా, ఎందుకు కొనుక్కున్నా పరిస్థితి కొనుక్కున్నా ఏమన్నా. ఇలా సగానికి సగం sri కొన్నాయి ఉన్నాయి.
కొన్ని
sri కొన్న బట్టలు చూపెట్టాలంటే అన్ని sri కొన్నాయి వెళ్తాయి. నేను కొనుక్కోబట్టే ఎంత మా అంటే ఒక్క సంవత్సరం సంవత్సరం కూడా ఇంకా అవుతుంది అది లేదు, అంతా ఉంది అన్ని వాళ్ళే వేసుకునే టీ షర్ట్ ప్యాంట్తో సహా.
అంతకుముందు దాంట్లో కొనరు.
టాప్స్ అంటే షూటింగ్ పర్పసే కాదు కానీ డైలీ యూస్కి ఇంకా కొన్నాడు.
పోయినప్పుడల్లా మస్తు బట్టలు తెస్తారు మంచిగా పోయినప్పుడల్లా.
కానీ ఏమంటారు జోక్ ఏంటంటే ఫస్ట్లో కొనిచ్చినప్పుడు నాకు కొనుక్కోవడానికి మస్తు మోమాటం అనిపించేది. మేము కొనుక్కుంటాను కాబట్టి అబ్బా sri ఒక డ్రెస్ కొంటే మంచిగా ఉండు అనిపించేది. అప్పుడు కొనిచ్చినప్పుడేమో నాకు సాత కాకపోయేది అస్సలే. నేను
రెండు మూడు సార్లు అన్నాను నాతోనే sri వచ్చి, ఇగో పొల్ల ఏరుకోమంటే ఏరుకోనే ఏరుకోదు, అస్సలు ఏరుకోదు బట్టలు. ఏరుకుంటే ఏమైతుంది అని అంటే, కాదు నేను ఏరుకోమన్నప్పుడు ఎన్ని బట్టలు ఏరుకున్నప్పుడు డబ్బులు ఇస్తాను అన్నాడట.
అప్పుడు కొత్త కదా మొహమాటం అన్నట్టు.
కొత్తగా ఇదే భయపడు. ఇది అక్కకేనా?
ఇగో ఇవన్నీ అయితే ఇగో మా అక్కకు, ఇగో ఇయ్యేమో నాకు, ఇగో గట్టు తీసి పెట్టినేమో ఇక ఇచ్చుటోళ్ళకు. అలా ఒకటి మా కవిత అక్క ఉంది,
ఇది
ఇలా పడతలేవు కూడా ఇంకా పడతలేవు.
ఎలా?
ఇది మైసూర్ పోయినప్పుడు వేసుకున్న డ్రెస్.
సాత్విక చాందినికి
ఈ పిండు తోట కొంచెం సింక్ అయింది, ఇది మళ్ళీ వేసుకున్నా నాకు సెట్ కాదు, అందుకోసమే ఇట్లనే ఇట్లా దగ్గరికి వస్తాను.
ఇగో గిదిగో ఇది పాయింట్ దేనికి?
ఈ టాప్ అయితే ఎప్పుడో మూడు సంవత్సరాల కిందట ఎప్పుడు దీపావళి రోజు వేసుకున్నా, అంటే ఇప్పటికి కూడా అంటే మా ఆరాధ్య పుట్టినప్పుడు కావచ్చు, ఇంకా దానికన్నా ముందోనో మరి. ఇప్పటికి ఇంకా వీడియో ఉంది అనుకుంటా అత్త వెనుకకు నా బర్త్డే వీడియో ఉంటుంది.
ఇక ఇది
అమ్మా నడుమేనొత్తాంది అన్ని బట్టలు మరదవుతుంది,
అక్కకు
మరి అన్ని కొన్నావు బట్టలు.
అందుకే విసలెత్తాంది.
షాపు బతికి
కాదు, మీకు చైన్ నొప్పి ఏమైందా ఆంటీ? ఫుల్ చైన్ వస్తుందిరా, లేత లేదురా, జండు బామ్ కావాలిరా, నువ్వు రావాలి.
లేదు. అబద్ధం కాదు, నిజమే.
మళ్ళీ గుర్తొచ్చిందా?
ఈ ఈ డ్రెస్ నా పాత ఛానల్ ఉన్నప్పుడు ఈ డ్రెస్ మీద ఫస్ట్ ఫస్ట్ వీడియో తీసిన, న్యూ ఇయర్ వీడియో. అమ్మా బాగా రోజుల కిందటికి ఆ డ్రెస్లు ఇట్లా దుమ్ము దుమ్ము ఉన్నాయి, ముక్కంతా అంత ఎవ్వరికి అట్లా నాకు ఒక్కదానికి అవుతాను డస్ట్ ఎలర్జీ ఉంది అయితే నాకు. అక్కడున్న మూడు ఇచ్చేటి, ఇగో ఇక్కడున్న సంచి ఇచ్చేదే, ఇది ఒకటి గదొకటి నాది, ఇక మిగతా అన్ని ఇచ్చేటి. ఇల్లు కూడా మస్తు నేను వేసుకొని ఉన్నాయి ఉన్నాయి కానీ నాకు ఇచ్చేదానికి ధైర్యం వత్తలేదు, నాకు ధైర్యం వత్తలేదు.
అట్లా ఏ పట్టు ఒక్కొక్కసారి వేసుకోనా, ఇక మళ్ళీ ఒక సంవత్సరం అవి తీసేస్తే అన్ని విక్తాయి. ఇక ఏ ఒక్కటి కూడా ఉంచా. ఇప్పుడే అనుకున్నా ఏం ఉంచా అన్ని ఇచ్చేస్తా అనుకున్నా, కానీ ఎంత గుణధైర్యం చేసుకుంటా అయితే గిన్ని బట్టలు ఎన్ని అవుతానేమో నాకైతే పిసనే లేస్తాను అంతా. అక్కడ ఉంది కదా వైట్ కలర్ సంచి, అల్లనైతే మొత్తం village బాయ్ అప్పుడు నేను లంగా జాకెట్లు వేసుకున్నా అవన్నీ అయ్యే.
అంటే
అల్లొక్క ఉన్నాయి కావచ్చు ఇరవై ఐదు ముప్పై జతల డ్రెస్సులే.
ఏంది నలభై నలభై జతలు ఉన్నాయి అందులో. లెక్క పెట్టుకుంటే పెట్టిన నేను.
అవన్నీ నాకైతే ఇట్లా బల్మీటికి లేపినా కూడా లేవే. అది మా అన్నయ్య రావాలి, దించాలి, మళ్ళా పెట్టాలి. అవి గట్ల అయితేనే. కానీ అబ్బా అవన్నీ ఒక రోజు మడత పెట్టేదానికైతే నాకు సావ్ అయింది. ఎందుకంటే మొన్న సాంగ్ షూట్ అప్పుడు తీసిన అన్నట్టు నేనే షాకని అబ్బా గిన్నె కాడ కుట్టించుకున్నానా, ఆ మిషన్ అమ్మకైతే ఎన్ని పైసలు పెట్టిండేమో నాకు ఎంత డ్రెస్కి ఎంత లేదన్నా రెండు వందల యాభై మూడు వందలు గుర్తులేదు.
అందుకే అందుకే మిషన్ తెచ్చుకోమంటాను.
ఒక మిషన్ కూడా కొనుక్కున్నా సప్పుడు దగ్గర. నాకు ఎట్లా అంటే జస్ట్ మిషన్ దొక్కచ్చు.
అది ఊరికే ఊరికే కాగితం చిటుకుడు చిటుకుడు ఉరుకుడే, ఎగవాడు ఉరుకుడు ఆడిపోయి బయట
ఇది కట్టమ్మా కట్టే. ఇక మళ్ళీ ఒక్కరోజు మడత పెట్టే రోజు పెడితే అయిపోతుంది.
కాదురా గిది గిదైనా గియ్యారా
అది అద్దు.
చేస్తుందా?
మా ఇంట్లో బలిగుడ్లు నిజంగానే
అక్క బల్లి గుడ్లున్నాయి అక్క. ఆగు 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 చూడు. అంటే అవి తీయక ఎన్ని రోజులు అవుతుంది?
బల్లిగుడ్లు
ఎందుకు తీస్తావే అవి? తీయక ఎన్ని రోజులు అవుతుంది?
ఏ లేదు, ఇక్కడ ఇన్ని రోజులు బుక్స్ ఉండే, బుక్స్ దా చేసినాడు గలై.
బుక్కులు ఉండే.
ఏ దా రాడు అంటది పిసా the butter. నేను మడత పెట్టుకున్నా దా మా ఎవ్వలి అద్దుని. ఏం చేస్తున్నావు? ఆ సజ్జ మీద అయితే ఫస్ట్ చదరాలే. నాకు తెలిసి ఆ రోజు నాకే పని పెడతారు కావచ్చు అది ఎక్కించేదానికి, ఎందుకంటే కొంచెం చిన్నగా ఉంటా కదా చిన్నగా ఉంటా కదా అందుకోసమే. మా అన్నయ్య అయితే అలా మెస్లా రాదు, నన్నే ఎక్కిస్తారు. అలా అన్నీ ఏం లేదు. ఇక్కడున్న కనిపిస్తుందా? ఇగో నా ఏలు సూటు ఉన్నది, అదైతే ఆ బాక్స్ మా డాడీ దుబాయ్లోకి వెళ్ళి తెచ్చింది.
ముట్ట ముందా టీవీ.
దాని మీద ఉన్నదైతే టీవీ మా బాబు దుబాయ్లోకి వెళ్ళి తెచ్చింది. మా ఇంట్లో పెద్ద సామాన్ ఏం లేదు కానీ అంటే ఎక్కడి అక్కడ నీట్గా ఉంచక ఇల్లంతా ఆగం ఆగం ఉన్నది. అదే ఎక్కడి అంటే ఆహా ఈ ప్లేస్లో ఇదే పెట్టాలి అనేటట్టు ఉండనైతే అసలు సామానే ఉన్నది. మా అన్నయ్య సామానే బాగా, మా ఇంట్లో నా బట్టలు బాగా, తర్వాత మా అన్నయ్య సామాన్ బాగా. ఆడేడ వాడు తాను వాడెత్తాడు. ఇక బియ్య బస్తాలు అన్నీ తీసేసుడే కనిపిస్తానే మీకు బియ్య బస్తాలు, బియ్య బస్తాలు అన్నీ తీసేసుడే, ఇవన్నీ కూడా తీసేసుడే. ఇక్కడ ఏం చెత్త సామాన్ లేకుండా అన్నీ తీసేసుడే. ఇగో ఇక్కడ ఉన్న షూ అయితే ఎప్పుడు ఇంకా కాంతారా వీడియో తీసినప్పుడు మేము రోజు వాకింగ్ పోతే పనాడ కొనిచ్చిండు sri, కానీ అవి పక్కకు పడేసినాం. పుక్కిడి కత్త గట్టనే ఉంటుంది అంటారు కదా.